ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఒక చిన్న గుంత పడింది. దీన్ని ప్రస్తుతానికైతే మేము ఇది చేసుకున్నాము. దీన్ని మేము కంట్రోల్ చేసుకోవాలంటే మా ఊరు
దాని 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 నాటక నాటక దాన నాటక దాన సీదా సీదా దా సీదా దా.
ఆడ తీతాంప, ఆడ మాట్లాడాలా, ఆడ పెట్టాలా? కోసిగి మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్ కోసిగి మండలం అలసనూరు గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. ఆర్డిఎస్ కాలువ నుంచి మాట్లాడుతున్నాం.
ఆర్డిఎస్ కాలువ
కుడి కాలువ తీసిన, కుడి కాలువ కొత్తగా తయారు చేసినారు కాబట్టి దాని నుంచి మాకు వరద ప్రభావం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది.
చాలా ప్రమాదము.
ఇప్పుడు ఒక చిన్న గుంత పడింది. దీన్ని ప్రస్తుతానికైతే మేము ఇది చేసుకున్నాము. దీన్ని మేము కంట్రోల్ చేసుకోవాలంటే మా ఊర్లోకి నీళ్లు రాకూడదు అనుకుంటే ఆడ
ముందర అణకట్ట ముందర కుడి కాలువ ముందర దాన్ని ఒడ్డు తిరగట్టాలా అని చెప్పాలి.
కుడి కాలువ ఆనికట్ట దగ్గర మోర్లు కట్టినారు, మోరి కట్టినారు. ఆ మోరి దగ్గర గ్యాప్ ఇడిచినారు అనమాట. ఆ గ్యాప్ని మాకు అడ్డుగా వేస్తే మా ఊర్లోకి ఊర్లో నీళ్ళు రాకుండా ఉంటాయి.
చేసి సరే నీళ్ళకి రావాలి.
అందుకోసం మేము ఎమర్జెన్సీ చాలా పరిస్థితి, ఎట్టి పరిస్థితుల్లో చాలా తొందరగా చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటాం.
ఇది పొద్దున పడేది సరిపోయింది, నైట్కి పడి అంటే మా పబ్లిక్ ఇంకా ఊర్లోకి వచ్చే పరిస్థితులు ఉండేవి అని చెప్పాలి.
ఎందుకంటే ఇది ఒక్క గంట ముందు పడింది కాబట్టి మేము వెనకనే గ్రామ ప్రజలందరూ గ్రామ సహకారంతో మేమంతా జేసీబీలు ట్రాక్టర్లతో ఇది చేసుకున్నాము.
అంతే ముచ్చేసుకునేమా, జేసీబీ ట్రాక్టర్లు పెట్టి ముచ్చేసుకునేమని చెప్పాలి. ముచ్చుకునేమే అంతే. రాత్రికి పడి అంటే ఊర్లోకి వచ్చే పరిస్థితులు ఇది ప్రమాదం, ఊరికే ప్రమాదము
అదే నైట్ కింద పడి ఉంటే మేము ఊరు నుంచి మా పొలాలు జనాలు చాలా ఇబ్బంది నష్టం జరిగేది ఉండేది.
అంటే అది మరి ఏం చేస్తావు మరి?
కావున దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులకు తెలియజేయడం ఏమనగా, తొందరగా ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా మాకు ఇది జరుగుతుంది.
ఇప్పుడు ఏమంటే తొందరగా చూసి ఇప్పుడు జేసీబీ ట్రాక్టర్లు పెట్టి చేసేయమని చెప్పాలి. ఇప్పుడే వర్షాలు లేవు, సరిపోయేది మనకు.
వర్షం లేదు, ఒకవేళ ఇదే వర్షం ఉండింటే 100% ఊర్లోకి నీళ్ళు వచ్చి పొలాలన్నీ ఇదయ్యేవి.
వర్షాలు ఉంటే కన్నా మా పరిస్థితి ఘోరం అని చెప్పాలి. ఇంకేమి
అందుకోసమే దయచేసి అధికారులు రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన చొరవ తీసుకొని అత్యధికంగా చర్యలు తీసుకొని దీన్ని మా ఊరిని మా గ్రామ ప్రజల్ని రక్షించాలంటే ఆ ఒడ్డు తక్షణమే వేయించవలసిందిగా కోరుచున్నాము.
కోరుతున్నాము. అదే అధికారులు.